Dhootha Media, power of news.
BJP జాతీయ అధిష్టానం ఇటీవల సిపి రాధాకృష్ణన్ను ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించింది. ఈ ఎన్నిక సెప్టెంబర్ 9న జరగనుంది. దక్షిణ భారత నాయకులకు కేంద్రంలో బీజేపీ పెద్దగా అవకాశాలు ఇవ్వదనే విమర్శ ఉంది. ఈ ఆరోపణను తొలగించేందుకు రాధాకృష్ణన్ను ఎంచుకున్నట్లు తెలుస్తోంది. సిపి రాధాకృష్ణన్ బీజేపీతో చాలా కాలంగా కలిసి పనిచేస్తున్నారు. ఆయన బీజేపీ సీనియర్ నేత అద్వానీతో కలిసి కూడా పనిచేస్తారు. 1998లో బీజేపీ దక్షిణ భారత్లో, ముఖ్యంగా తమిళనాడులో తన పట్టు బలోపేతం చేసుకునే ప్రయత్నంలో ఉంది. అప్పుడు రాధాకృష్ణన్ కు కోయంబత్తూరు నుంచి ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఇచ్చారు. ఆ సమయంలో అద్వానీ ఆయన ప్రచారానికి వచ్చారు. కానీ అప్పుడు ఊహించని ఘటన జరిగింది. ఇది తమిళనాడు చరిత్రలో చీకటి రోజుగా నమోదైంది. అదేంటంటే అప్పట్లో బీజేపీ ముస్లిం సముదాయాల మధ్య ఉద్రిక్తతలు ఎక్కువగా ఉండేవి. ఈ పరిస్థితి కోయంబత్తూరులో అద్వానీ రాధాకృష్ణన్ ర్యాలీపై ప్రభావం చూపింది. 1997 ఫిబ్రవరి 14న మధ్యాహ్నం సమయంలో ర్యాలీ జరిగే ప్రాంతానికి అతి సమీప దూరంలో 12కి పైగా బాంబు పేలుళ్లు సంభవించాయి. ర్యాలీకి వచ్చే ప్రజలు ఉండే బస్టాండ్లు, మార్కెట్లు, ప్రధాన రోడ్లను టార్గెట్ చేశారు. ఈ దాడిలో సుమారు 58 మంది ప్రాణాలు కోల్పోయారు. 200 మందికి పైగా గాయపడ్డారు. ఈ దాడి వెనుక ఆల్ ఉమ్మా అనే సంస్థ ఉందని దర్యాప్తులో తేలింది. ఈ ఘటన తర్వాత తమిళనాడులో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. పోలీసులు పెద్ద సంఖ్యలో ముస్లిం అల్లరి మూకలను అదుపులోకి తీసుకున్నారు. అప్పటికే బాబ్రీ మసీదు వివాదం దేశవ్యాప్తంగా ఉద్రిక్తతలను రేకెత్తించింది. అద్వానీ నేతృత్వంలో హిందుత్వ ఎజెండా ఊపందుకుంటోంది. ఈ నేపథ్యంలో బీజేపీ అద్వానీని లక్ష్యంగా చేసుకుని ఈ దాడులు జరిగాయి. అయితే ఆ రోజు అద్వానీ, రాధాకృష్ణన్ కారు కొంచెం ఆలస్యంగా బయలుదేరటంతో వారు ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నారు. ఈ దాడుల వెనుక ఆల్ ఉమ్మా నేతృత్వంలో ఎస్ఏ బద్రుద్దీన్ ఉన్నట్లు దర్యాప్తు సంస్థలు గుర్తించాయి. పోలీసులు వారి స్థావరాలపై దాడులు చేసి ఆర్డీఎక్స్ బాంబులు, జెలటిన్ స్టిక్స్ స్వాధీనం చేసుకున్నారు. 2007లో ఈ కేసులో 18 మందికి జీవిత ఖైదు విధించారు. మరో 20 మందిని ఆధారాలు లేక విడిచిపెట్టారు. అయితే ఈ బాంబు దాడులు రాధాకృష్ణన్ కు రాజకీయంగా సానుకూలంగా మారాయి. సానుభూతి ఓట్లతో ఆయన కోయంబత్తూరు నుంచి భారీ మెజారిటీతో గెలిచారు. హిందూ ఓటర్లు ఆయనకు బలంగా మద్దతిచ్చారు. ఈ విజయంతో బీజేపీ దక్షిణ భారత్లో తన ఉనికిని చాటుకుంది. ఈ ఘటన కేవలం ఉగ్రవాద దాడి మాత్రమే కాదు, ఆ కాలం రాజకీయాల్లో కీలక మలుపుగా నిలిచింది. ఒక్కవేళ ఆ రోజు అద్వానీ ఆ దాడిలో చిక్కుకుని ఉంటే భారత రాజకీయ చరిత్రే వేరేలా ఉండేది.
For more updates, please subscribe Dhootha Media.